All India black day సందర్భంగా నారాయణపేట జిల్లా దామరగిద్ద మండల కేంద్రంలోని అంగన్వాడీ టీచర్స్ మరియు వెల్ఫేర్ పాదయాత్రగా నారాయణపేట జిల్లా కేంద్రంలోని పది కిలోమీటర్ల మేర నడుచుకుంటూ ఐసీడీఎస్ పీడీ కార్యాలయానికి చేరుకుని కార్యాలయాన్ని దిగ్బంధించారు. జిల్లా కేంద్రంలోని ర్యాలీకి కాంగ్రెస్, టీడీపీ పార్టీలు మద్దతు తెలిపారు. ర్యాలీలో జిల్లా నాయకులు పాల్గొన్నారు. రాష్ట్ర అంగన్వాడీ వెల్ఫేర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అంగన్వాడీ వ్యవస్థను నాశనం చేయాలని చూస్తుందని దుయ్యబట్టారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇయ్యాలని చెప్పినా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సోయి లేదన్నారు. అంగన్వాడీ టీచర్స్ వెల్ఫేర్ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తామన్నారు.
మరి అధికారుల కళ్ళు కనబడట్లేదా, చెవులు వినబడట్లేదా, ఎందుకు ఇంత మొండి వైఖరితో ఈ విధ ఎందుకున్నారు అనేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని మా పాదయాత్ర కలెక్టర్ ఆఫీస్ వరకు కొనసాగుతుంది, అక్కడ బైఠాయిస్తాం. ఈ రోజు మద్దూరు సిడిపిఓ విషయంలో సస్పెండ్ విషయంలో మాకు క్లారిటీ ఇవ్వాలి. అట్లాగే ఈ జిల్లాలో ఉన్న సమస్యలపైన మాకు స్పష్టత ఇవ్వాలి. అట్లాగే రాష్ట్రం ఆ ప్రభుత్వానికి సంబంధించిన డిమాండ్స్, కేంద్రానికి సంబంధించిన డిమాండ్స్ మీద కూడా జిల్లా కలెక్టర్ గారు, అంటే ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధి జిల్లా కలెక్టర్ గారు మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం, బాధ్యత వాళ్ళ పైన ఉంది. దాన్ని బట్టే మా పోరాటం ఎప్పటిదాకా కొనసాగుతుందో అనేది ఆధారపడి ఉంది. ఇప్పటికైనా మేము పాదయాత్ర ఇక్కడ ప్రారంభిస్తున్నాం. ఒక రెండు గంటల్లో నారాయణపేటకు చేరుకుంటాం. ఆ చేరుకునే వరకు మాకు ఈ క్లారిటీ ఇస్తే మంచిది, లేకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తామనేసి.
మద్దూరు ప్రాజెక్టులోనే ఎక్కువ మటుకు వేధింపులు జరుగుతున్నాయి. అక్కడ ఉన్న టీచర్స్ ఆయాలకు దాదాపు వంద మందికి మెమోలు ఇష్యూ అయినవి, నలుగురిని తొలగించడం జరిగింది. విధుల కారణంగానే మీకు వర్క్ రాదు అనేవాడు ఉద్దేశంగా చెప్తుంది. అన్ని అబద్ధ ప్రచారాలు పై అధికారులకు తెలపడం జరుగుతుంది. ఆమెను ఎన్ని విధాలు కూడా ఏం చేసినా ప్రతి టీచర్లు ఇప్పుడు ప్రతి ఆయా వారం రోజుల నుండి మాకు సెంటర్ వద్దు, డ్యూటీ వద్దు, మాకు చావారేవో సిడిపో పోతేనే మేము సెంటర్లో పోతామనే ఉద్దేశంగా మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఎనిమిది రోజుల నుంచి కూర్చుంటే కూడా ఏ అధికారి స్పందన లేదు. ఇది ఒక్క రోజుకు కూడుకున్నది కాదు, జీతం ముఖ్యం కాదు, జీవితం ముఖ్యమనే ఉద్దేశంగా పోరాడాలని ప్రతి ఒక్క టీచర్ ఇక్కడనే కాదు జిల్లాలో ఎక్కడైనా కూడా అదే ఉద్దేశం జరుగుతుందని చెప్పి జిల్లా అధికారులకు హెచ్చరించడం జరుగుతుంది. ఎక్కడైనా మెమోలు ఇష్యూ అయినా అంటే అట్లాంటి వాళ్ళు తప్పులు ఏం జరిగినా మా అధికారుల దృష్టికి తెలిసి మళ్ళీ మా యూనియన్ పరంగా కూడా మాకు చెప్పి ఆ ఉద్దేశాలు తీసుకోవాలని నువ్వు ఇష్టం వచ్చిన తీరుగా వ్యవహరించి మెమోలు కానీ సస్పెండ్ కానీ వాళ్ళు ఇష్టం వచ్చిన తీరుగా చేసుకుంటూ అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ అధికారులు ఎవరు నచ్చితే వాళ్ళని తోడుగా పెట్టుకొని నచ్చని వాళ్ళకు మెమోలు ఇష్యూ చేయడము ఇది ఒక పెద్ద నేరము. టీచర్లు లేకున్నా కూడా ఆయాల దగ్గర వైట్ పేపర్ల మీద సంతకాలు తీసుకొని వచ్చి వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నారు. ఒక్కొక్క తీరుగా ఆమె దురుసుగా మాట్లాడడం, మ్యాట్రిమోన్లో ఫోటోలు పెట్టుకోండి, ఏ అసే తసే అనడం కానీ ఏదో సిగ్గు శరం అనడం కానీ అంటే అమానవీయంగా మాట్లాడడం జరుగుతుంది. అవి మాకు నచ్చవు. ఎన్ని రోజులైనా సిడిపోవాలి, మా పోరాటం ఆగాలనేదే మేము హెచ్చరించడం జరుగుతుంది.